హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఉప్మా రవ్వతో రవ్వ అప్పాలు అయితే చేసుకుందాం. ఎప్పుడు తినే ఉప్మా కాకుండా ఒకసారి ఇలా రవ్వ అప్పాలు అయితే చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార వేసుకోవాలి, చాలా బాగుండిద్ది. అందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని కలిపి అప్పాలైతే రెడీ చేసుకోవచ్చు. అయితే ఈ పిల్లలకి చక్కగా బాక్స్లో కూడా పెట్టవచ్చు, 2-3 రోజుల వరకు నిలవ ఉండిద్ది. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్లు అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వచ్చేయండి అయితే వీడియోలోకి. రవ్వ అప్పాల కోసం ముందుగా వచ్చేసి కప్పు తీసుకుంటున్నాను రవ్వ, సుజీ రవ్వ. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా వేసుకోవాలి. మనం ఎంత తీసుకున్నా సరే ఏ కప్పుతో పిండి తీసుకుంటే ఆ కప్పుతోనే పంచదార అయితే వేసుకోవాలి. అందులోనే ఒక 4 యాలక్కాయలు అయితే దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే వేసుకోండి. దీన్నైతే బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద ఒక బాండ్లి పెట్టి ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ మాత్రమే వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకున్నా మనకు ఉప్మాలాగా అయిపోయిద్ది. మనకు గట్టిగా రావాలి కాబట్టి కప్పుకు కప్పు వాటరే వేసుకోవాలి. నీళ్ళైతే బాగా తెరలాలి. నీళ్ళైతే అలా బాగా కాగాలన్నమాట. ఇప్పుడైతే రవ్వ కలుపుకుందాం. నీళ్ళు బాగా మసలు కాగాలన్నమాట. రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే గట్టి పడిపోతుంది అన్నమాట, ఉండలు కట్టేస్తాయి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువైనాయి అంటే ఉప్మాలాగా అయిపోద్ది అనమాట, అది మనకి ఉండలు కట్టుకోవడానికి రాదు. అందుకని కప్పుకి కప్పే వేసుకోండి, గడ్డలు కట్టకుండా ఉండలు రాకుండా కలుపుతూనే ఉండాలి. ఒకసారి నిజంగా పిల్లలకైతే ఇలాగా రవ్వ అప్పాలు అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అయితే ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది బాగా దగ్గరకు రావాలన్నమాట, ఉండలు కట్టుకోకుండా చూసుకోవాలి.
పిండి గట్టి పడాలన్నమాట. మనం అప్పాలు చేయాలంటే పిండి చక్కగా ముద్దలాగా రావాలి. అప్పటి వరకు స్టవ్ మీదే ఉంచాలి, తిప్పుతూనే ఉండాలి. ఇలా గట్టిగా అయితే వచ్చేసింది. స్టవ్ ఆపేసి ఇది ఆరే వరకు పక్కన పెట్టుకుందాం. పిండి అయితే బాగా ఆరింది. దీన్ని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న మనం మీకు ఏ సైజు అయితే కావాలో ఆ సైజు చిన్న చిన్న అప్పాలు అయితే చేసుకోండి. ఇలా చిన్న చిన్నవి అయితే అప్పాలన్నీ చుట్టు పెట్టుకుందాం. ఇలా చేత్తోనే చేసేసుకోవచ్చు. రవ్వ అప్పాలు అయితే అన్నీ రెడీ చేసి పెట్టాను. నేను తీసుకున్న కప్పు పిండికి అయితే ఇన్ని వచ్చాయి. ఇప్పుడు వీటిని ఎర్రగా ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టాను, బాగా కాగింది. అయితే ఇవి వేసుకుందాం. ఒకటి ఒకటి వేసుకొని బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా కాలాలి, అప్పుడే పైన కరకరలాడుతూ బాగా వచ్చిద్ది. నూనె అయితే బాగా కాగిన తర్వాతే ఇవి వేసుకోండి, లేదంటే ఆయిల్ ఎక్కువ పట్టేసిద్ది అనమాట. ఇలా బాగా ఎర్రగా ఫ్రై చేసుకొని దాన్ని ఇలా గెంటితో ఒత్తేసుకుంటే ఎగస్ట్రా ఉన్న ఆయిల్ అంతా వచ్చేసిద్ది. మిగిలినవి కూడా వేసుకుందాం.
ఒక 2-3 రోజుల వరకు నిల్వ ఉంటాయి ఇవి. పిల్లల బాక్స్లో కూడా వేయొచ్చు, పెట్టొచ్చు. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. రవ్వ అప్పాలు అయితే రెడీ అయిపోయాయి.
Hi friends, welcome to our channel. ఇవాళ వచ్చేసి మా అమ్మ స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి అప్పాలు చేసి ఉంచింది ఫ్రెండ్స్. ఎలా ఉందో తిని చెప్దాం. ఫస్ట్ మీరు తినండి ఫ్రెండ్స్. బాగున్నాయి ఫ్రెండ్స్. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా బాగున్నాయి. ఎప్పుడు ఉప్మాలాగే కాకుండా ఉప్మా రవ్వతో ఇలా చేసుకోండి, బాగా బాగా చలే బాగుంటాయి, భలే బాగుంటాయి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, లైక్ మటుకు కొట్టట్లేదు. లైక్ కొడితే ఏమైంది ఫ్రెండ్స్? ఊరకెట్ నొక్కితే అట్ట మాకు వచ్చింది లైక్. కొట్టండి ఫ్రెండ్స్.
నేను చూసే ప్రతి ఒక్కరు
సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరేం ఫ్రెండ్స్ అసలు లైక్ కూడా కొట్టట్లేదు.
మేము ఏ వీడియో చూసినా లైక్ కొడతాం ఫ్రెండ్స్. మీరేమో
లైక్ కొడితే పోయేది ఏమీ లేదు కదా.
లైక్ కొడితే పోయేదేమన్నా ఉంటే కొట్టకుండా ఉన్నారులే అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఏం పోదుగా ఫ్రెండ్స్, కొట్టండి. ఇంకంతే ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవ్వండి, వినండి. బాయ్.